లయన్స్ క్లబ్ ఆఫ్ చిత్తూరు గోల్డ్ తరఫున మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేద్దామని జిల్లా గవర్నర్ చంద్రరెడ్డి అన్నారు చిత్తూరులో లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలను గురువారం చిత్తూరు జిల్లాలో ఆమె పరిశీలించారు అనంతరం చిత్తూరులోని సింధు హోటల్లో అధ్యక్షుడు ఎంవి శ్రీధర్ రెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు ఆమె మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆఫ్ చిత్తూరు గోల్డ్ సేవలను మరింత విస్తృతం చేయాలన్నారు ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలను అభినందనీయమన్నారు ప్రధానంగా తాగునీటి సమస్యను అధిగమించేలా సభ్యులంతా కలిసికట్టుగా పనిచేస్తున్నారని ఇదే స్ఫూర్తితో ముందుకు పోవాలన్నారు అనంతరం పలువురిని ప్రశంసాపత్రాలతో సత్కరించారు కార్యక్రమంలో అశ్వత్ నారాయణ స్వామి భానుమూర్తిరెడ్డి ప్రతాప్ యాదవ్ సుధా ఎంఎన్ రెడ్డి సౌమ్య మనోజ్ కుమార్ రెడ్డి ప్రభాకర్ జమీర్ హమ్మద్ మల్లికార్జున్ శ్రీనివాసమూర్తి సంఘం సభ్యులు పాల్గొన్నారు ఆర్సి మనోజ్ కుమార్ జెడ్ సి గారు అండ్ డిస్ట్రిక్ట్ కేబినెట్ చైర్పర్సన్ నరేష్ కుమార్ సుభాష్ జైన్ ప్రమోద్ గారు దే ఆర్ ద దాబినెట్ ఆఫీసర్స్ అండ్ ఆల్ ద మెంబర్స్ ఆఫ్ ద ప్రెస్టీజియస్ క్లబ్ ఆఫ్ చిత్తూరు గోల్డ్ వీఆర్ మిస్సింగ్ అవర్ పిఎంసిసి భానుమూర్తి రెడ్డి గారు ఇయర్ టుడే అండ్ ద ప్రెసిడెంట్ ఆఫ్ చిత్తూరు డాక్టర్ విజయ్ కుమార్ గారు అండ్ ఆల్ ద మెంబర్స్ ఆఫ్ చిత్తూరు హు ఆర్ ప్రెసెంట్ ఇయర్ అందరికీ నా నమస్కారాలు ఇండియన్ ఇట్స్ అ గ్రేట్ ప్లేషర్ ఎప్పుడు మనకి చిత్తూరు చిత్తూరు గోల్డ్కి రావాలా అంటే చిత్తూరు గోల్డ్ ఈజ్ నాట్ డ్యూ టు మీ అండ్ దార్ ద మెంబర్స్ నేను ఇప్పుడు శ్రీధర్ గారు చేసిండే అన్ని సర్వీస్ యాక్టివిటీస్ ఆర్ బియాండ్ ఇమాజినేషన్ ఫర్ అ సింగిల్ పర్సన్ టు డూ సీ మెనీ ఇన్ అవర్ డిస్ట్రిక్ట్ త్రీ వన్ సెవెనీ దీస్ ఈస్ ద గ్రేటెస్ట్ కాంట్రిబ్యూషన్ ఎందుకంటే వేరే ప్రజల్లో నువ్వు చేస్తారు బట్ దట్ టేక్ ద సపోర్ట్ ఆఫ్ సిఎస్ఆర్ లేదా వేరే కంపెనీస్ అండ్ అదర్ సపోర్ట్స్ ఆఫ్ అదర్ ఆర్గనైజేషన్ బట్ హియర్ వాట్ ఐ సీఈ్ దట్ ఇండివిజువల్ డొనేషన్స్ గివన్ అండ్ ఇండివిజువల్ ఎఫర్ట్ ద ప్యాషన్ ఎట్లు చేసే అనేసి ఫస్ట్ నాకు వీళ్ళు ఇదయ్యింది ఎప్పుడు అంటే మా ఇది వాటర్ ప్లాంట్ని ఇనాగ్రేషన్ చేసి త్రీ థౌజండ్ పీపుల్ కమింగ్ టు ద డిస్ట్రిక్ట్ కోర్ట్ అండ్ వాట్ అ ఇమేజ్ బిల్డింగ్ ఫర్ ఆల్ ఆఫ్ యూ అండ్ ఐ వాస్ వెరీ హ్యాపీ వీ హ్యాడ్ ద పార్టిసిపేషన్ ఆఫ్ ఆల్ ఆఫ్ యువర్ మెంబర్స్ సపోర్టింగ్ హిమ్ సిన్ ఇండివిజువల్ కెన్ డూ వాట్ లయన్ హెస్ లయన్స్ హెస్ గివెన్ హెమ్ ఆ ప్లాట్ఫామ్ ఆ ప్లాట్ఫామ్ ఎక్కడ అంటే అందరూ వాళ్ళకి సపోర్ట్ చెప్తుంది హియర్స్ గెట్స్ మోటివేటెడ్ ఇండివిజువల్ చేయాలా అనుకుంటే కూడా నన్ను లిమిటేషన్స్ ఉంటాయి బట్ నౌ ఈ కెన్ ఆల్సో ఆర్గనైజ్ అండ్కి మీరు ఎవరన్నా దాన్ని ఎగ్జిక్యూట్ చేయొచ్చు అండ్ మల్లికార్జున ద రిలీవింగ్ హంగా లైక్ ఐ ఆల్వేస్ టెల్ యూ ఓన్లీ వన్ ఐ టెల్ యూ కంగ్రాచులేషన్స్ ఇన్యర్స్ ప్లీజ్ అండ్ హీ అండ్ లత మేక్ అ నైస్ కపుల్ ఇన్ యువర్ డిస్ట్రిక్ట్ అండ్ ఆల్వేస్ స్మైలింగ్ అండ్ దే ఆల్వేస్ కమ్ ఫర్ ద డిస్ట్రిక్ట్ వినింగ్స్ ఆల్సో బట్ దిస్ ఇయర్ దే హ్ మిస్డ్ అవుట్ and uh, see may each one of you I mentioned I know you all individually so everybody of you contribute to make this club a great club and uh, today's service activity that uh, primary health center was something which touched my heart see the, everybody neglects is the government one government can do but here uh he didn't have any selfishness he didn't think who can do who should not do why I should do it was amazing to have that, That to clean. And especially to give a thought to a lady's uh, uh, toilet and a washroom. Everybody builds all big, big buildings around. You know, to take a small uh, uh, thought in his heart is very nice, amazing. Uh, I wish you all the best. May, may you stay blessed, Sridhar. And continue to do these kind of good works for the community. And also that... Uh,